ఇసుకపల్లె అంటే రేపల్లెకి సంబంధించిన సరౌండింగ్లోనే మనకి ఇసుకపల్లె అనేది ఉంటుంది. ఆ ఇసుకపల్లెలో మీరు ఇప్పుడు నా బ్యాక్గ్రౌండ్లో చూస్తున్న ఇల్లు ఏదైతే ఉందో కేవలం 11 అడుగుల చిల్లర, ఆ లోపలి కొలతలు మాత్రమే. సో వీటికి సంబంధించిన ప్లాన్ కూడా నేను తెచ్చి మీకు క్లియర్గా నేను చూపిస్తాను. ఒక్కసారి ఫ్రంట్ నేను చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. మొట్టమొదటిగా మనం ఎప్పుడైనా ఒక ఇంటి నిర్మాణం చేసేటప్పుడు ఖచ్చితమైన నియమం ఏంటంటే పూర్తి మూలల్లో ద్వారం అనేది ఉంటుంది. నేను ఒకసారి చూపిస్తాను. సో ఎలివేషన్ ఎలా వచ్చిందో ఒకసారి చూడండి. సో లాంగ్లో కూడా మీరు చూస్తే చూడండి ఇక్కడ ఎట్లా ఉంది, స్వస్తిక్ త్రిశూల్ ఓం మనం ఏదైతే ఫాలో చెప్పామో యాజ్ it is ఆయన ఫాలో చేసేసారు. సో భండారూస్ ఫ్యామిలీ వీళ్ళు. సో చూస్తున్నారు కదా. ఇంకా ఇది ఎక్కడ ఉంటుందని చాలామంది అడుగుతారు కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక స్కూల్ ఉంటుందండి, మన బ్రిటిష్ వాళ్ళు కట్టిన స్కూల్ ఉంటుంది. జస్ట్ ఆ స్కూల్కి పక్క సందులోనే ఇది ఉంటుందన్నమాట. సో చూసారు కదా బిల్డింగ్ అయితే. ఇంకా నేను లోపల కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మొత్తం, మీరు చూడండి.